క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
అందుకనే మనం ఆయన ఏమని పిలాలి అంటున్నాడు యేసు వారు, తండ్రి. ఆయన మనకి ఏమై ఉన్నాడండి? తండ్రి అయి ఉన్నాడు. ఆయన మనల్ని గద్దిస్తాడు. అది వాక్యంలో ఒకటి అంటాడు, ప్రేమించు కుమారుని తండ్రి గద్దించినట్లుగా దేవుడు తనను ప్రేమించు వారిని ఆయన గద్దిస్తాడు అని. ఆయన మనల్ని గద్దిస్తాడు. ఎందుకు గద్దిస్తాడు? ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక. 103వ కీర్తన 13వ చరణంలో అంటాడు కదా, ఒక తండ్రి తన బిడ్డల మీద జాలి పడినట్లుగా ఆయన తన యందు భయభక్తులు గల వారి పడల జాలి పడేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. అనేక వచనాలు మనం చెప్పొచ్చు. దేవుడు ఎప్పుడు సంఘంతో మాట్లాడినా ఎక్కువ పర్యాయాలు నేను తండ్రిగా ఉండాలనే కోరుకున్నాడు. ఆయన నీకు తండ్రిగా ఉండి నీకు పోషణకర్తగా ఉండాలని, నీకు సమీపస్తుడిగా ఉండాలని, నీ చేయి పట్టుకుని నడిపించాలని ఆయన కోరుకున్నాడు. ఎప్పుడు కూడా సంఘానికి కానీ తన యందు భయభక్తులు కలిగిన వారికి కానీ ఆయన దూరంగా ఉండడానికి ఇష్టపడిన వాడు కాదు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నిన్ను సమీపస్తునిగా చేసుకోవడానికి ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. పరలోక ప్రార్థన నేర్పినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్న మాట ఏంటంటే, నీవు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, నువ్వు బలిపీఠం దగ్గర ప్రార్థన చేసేటప్పుడు, నీ అర్పణ అర్పించేటప్పుడు, నీ కానుకలు ఇచ్చేటప్పుడు, నువ్వు దేవుని దగ్గర కనికరాన్ని కోరుకునేటప్పుడు, నీకు ఏదైనా కావాలని నువ్వు ఆశించినప్పుడు ఏదో దేవుని దగ్గరికి వెళ్ళినట్టు రావద్దు, గుళ్ళోకి వెళ్ళినట్టు రావద్దు. ఎలా రావాలట? ఒక తండ్రి దగ్గరికి వచ్చినట్లుగా, నీ ఇంటిలోనికి వచ్చినట్లుగా, నీవు తండ్రితో సహవాసం కలిగిన వాడిగా అడుగుతున్నట్టుగా అడగాలంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఒక విషయం చెప్తాను. ఇప్పుడు పిల్లలు చాలామంది ఉన్నారు బయట. పిల్లలు చాలామంది బయట ఉన్నప్పుడు వీళ్ళు ఐస్ క్రీమ్ వాడు వచ్చాడు. ఐస్ క్రీమ్ వాడు పిల్లలు ఉన్నారంటే ఎవరు వాళ్తారండి? పిల్లలు ఎక్కువ మంది ఉన్నారంటే ఎవరు వాళ్తాడు? నువ్వు వద్దన్న వచ్చేస్తాడు, నువ్వు వెళ్ళిపోమన్నా వెళ్తాడు. టింగ్ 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 మనం చూస్తానే ఉంటాం, ఆయన టంగ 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 కొడతానే ఉంటాడు. అది వ్యాపార లక్షణం. ఆయన ఏం చేస్తాం మనం? ఆయన ఏం అనడానికి లేదు కదండి. మనం ఒరేయ్ ఎండాకాలం తినొద్దు, వర్షాకాలం తినొద్దు, సెలవు చేసి తినొద్దు అంటాం. ఆయన టింగు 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 కొడతాడు. ఇప్పుడు అందులో చాలామంది పిల్లలు ఉన్నారు. అక్కడ చాలామంది పిల్లలు ఉన్నప్పుడు ఆ పిల్లలందరూ నా దగ్గరకు వచ్చి, అయ్యగారు అయ్యగారు ఐస్ క్రీమ్ కొనండి అంటారా? ఫోన్ నేను అన్నాను, ఒరే అందరు నాన్న ఐస్ క్రీమ్ కొనుక్కుండా అన్నాను అనుకోండి. అలా అందరూ ఏం చేస్తారో వెళ్ళి ఎలా వచ్చి ఉంటారు కదండి. అంటే అయ్యగారు ఏం చెప్తారో అది ఇవ్వండి. ఇప్పుడు అప్పుడే వచ్చాడు నా కొడుకు. అప్పుడే నా కొడుకు వచ్చి ఏమంటాడు, నాకు డబ్బా కుదరదు, పెట్టు కుదరదు, ఏం కావాలి? కోన్ కావాలంటాడు, లేకపోతే కుల్ఫీ కావాలంటాడు, అది ఇంకోటి కావాలంటాడు, ఇంకోటి కావాలంటాడు. మరి మిగతా వాళ్ళందరూ నువ్వు ఏది ఇస్తే అసలు నువ్వు ఇవ్వడమే ఎక్కువ కదండి. అదే అంటున్నాడు, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు ఏదో దేవుడి దగ్గరికి వచ్చినట్టు, లేకపోతే ఎవరి దగ్గరకు వచ్చినట్టు, దూరస్తు దగ్గరికి వచ్చినట్టు కూర్చోద్దాం. నువ్వు దాని దగ్గరకు వచ్చినప్పుడు నీకేది ఇష్టమో అడుగు, నేను నాకు అది ఇస్తాను. నీ హృదయము సంపూర్ణ, నీ సంతోషము పరిపూర్ణమగినట్టు అడుగు, నేను నీకు ఇస్తాను. అర్థమైన వాళ్ళ దేవునికి స్తోత్రం. నీకు జ్ఞానం కొద్దిగా ఉందా అడుగు, నేను ఇస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకు అయినా ఈ మాటలు చెప్పాడంటే, ఆయన నీకు దేవుడిగా ఉండాలని కోరుకోవట్లేదు. ఆయన నీకు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? తండ్రిగా ఉండాలనుకుంటున్నాడు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి నాకు తండ్రిగా కలిగి ఉన్నానని చెప్పిన వారు బిగ్గరగా రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనం తండ్రి అని ఎందుకు పిలవమన్నాడంటే ఆయన మనకు సమీపంగా ఉండాలని. ఆయన మనల్ని తండ్రి ఎందుకు పిలవమన్నాడంటే ఆయన మన చేయి పట్టుకుని నడిపించాలని. ఆయన మనల్ని తండ్రి అని ఎందుకు పిలవమన్నాడంటే ఆయన స్వరూపంలో, ఆయన పోలికల్లో మనం చేయబడిన వారం కనుక ఆయన మనతో ఉండాలని, ఆయన ఏదైనా వనంలో కోల్పోయినటువంటి సహవాసాన్ని తిరిగి పునరుద్ధరింప చేయాలని ఆయన మనలను తండ్రిగా, మనకు తండ్రిగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టి ఇంకొంచెం ముందరికి వెళ్దాం. అక్కడ రాస్తూ ఉన్నాడు ప్రభువారు అంటున్నాడు, పరలోకమందున్న మా తండ్రి.
ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారండి, జాగ్రత్తగా వినండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళిద్దరూ దెబ్బలాడుకున్నారు. దెబ్బలాడుకున్నప్పుడు వీడేమంటాడు తెలుసా? వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న అన్న అంటాడు. నాయమ్మ అంతే, అదే దేవునికి ఇష్టం. మా తండ్రి అన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే, మా అనమన్నాడు అంటే అర్థం ఏంటంటే అక్కడ ఒక్కడు కాదు ఉంటా, అనేక మంది. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు మా తండ్రి అన్నావంటే నువ్వు అనేకులలో ఒకడివి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు అయ్యో నేను ఒంటరిని అని నువ్వు దిగులు చెందాల్సిన అవసరం లేదు. మా అన్నాడంటే నీతో పాటు చాలామంది పరిశుద్ధ గృహంలో చేర్చబడిన వారు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారు నీకు తోడుగా. నాకు మొన్న ఒక విషయాన్ని చదివినప్పుడు భయం వేసింది. ఆ భయంలో నుంచి పుట్టుకొచ్చింది ఈ ప్రసంగం. ఏంటి ఆ భయం అంటే, హిందూ రాష్ట్రం అనేటువంటి ఒక ప్రపోజల్ వచ్చింది. హిందూ రాష్ట్రం ఏంటి ప్రపోజల్ అంటే, భారతదేశానికి కొత్త రాజ్యాంగం. నేను క్రాస్ చెక్ చేశాను. హిందూ మ్యాగజైన్ నోడు, టైమ్స్ మ్యాగజైన్ నోడు, వీళ్ళందరూ దాన్ని ప్రచురించారు దాన్ని కాబట్టి అది కరెక్ట్ అనిపించింది. వీళ్ళు హిందూ రాష్ట్రం అనేటువంటి ఒక ప్రపోజల్ పెట్టారు. ఇంచుమించు 30 మంది బాగా చదువుకున్న వాళ్ళు, జ్ఞానం కలిగినటువంటి వారు, మత ఛాందసవాదులు, అందరూ కలిసి కూర్చుని హిందూ రాష్ట్రం అనేటువంటి కొత్త రాష్ట్రాన్ని, కొత్త దేశాన్ని మనం తయారు చేద్దాం. భారతదేశంలో ఉన్నటువంటి ఇక రాజ్యాంగము ఇక పనికిరాదు, దీన్ని మనం తీసేసి కొత్త రాజ్యాంగంతో మన భారతదేశాన్ని నడిపించుకుందాం అని చెప్పి ఒక 700 పేజీల రాజ్యాంగాన్ని రాసుకున్నారట. 700 పేజీలు రాసుకుంటే రేపు 2023వ సంవత్సరంలో ఏదో కుంభమేళ ఏదో జరుగుద్దట. ఆ సమయంలో ఒక 300 పేజీలు విడుదల చేస్తారట. అయితే మొన్న జరిగినటువంటి ఆ సమ్మేళనంలో ఒక 27 పేజీలు 30 పేజీలు తక్కువగా విడుదల చేశారు. ఆ 30 పేజీలు ఉన్నటువంటి సారాంశాన్ని చదివినప్పుడు నాకు కొంచెం భయం వేసింది. ఎందుకు భయం వేసిందంటే ఒక మాట చెప్తాను, నాకే కాదు అది చదివినోడికల్లా భయం వేయాలి. ఏంటంటే భారతదేశంలో ఇక ఏం మతాలు ఉండడానికి వీలు లేదు. ఒకవేళ మతాలు అంటూ ఉంటే, ఏ అయినా మతాలు అంటూ ఉంటే ఇక హైందవులకు తప్ప మిగతా మతస్థులకు, ప్రాముఖ్యంగా ముస్లింలకి క్రైస్తవులకి ఓటు హక్కు లేదు. కానీ కింద మాట రాశాడు, సామాన్య మనుషుడు అనుభవించేటువంటి ప్రతిదీ వాళ్ళు అనుభవించవచ్చు అని. ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. ఈరోజు మనమంటే ఎమ్మెల్యేకి చాలా ఇష్టం అండి. మనమంటే ఎమ్మెల్యేకి ఇష్టం, ఎంపీలకి ఇష్టం, మంత్రులకి ఇష్టం, అందరికి ఇష్టం. మనల్ని ఇలాగ ఎక్కడైనా దొరికితే ఇలా కౌగులించుకుని ముద్దిట్టేసుకుని అయ్యి బాబోయ్ కాదంటే అయ్యి పంప చేసేస్తుంటారు. మనం ఇల్లు కట్టుకుంటే పిలిస్తే ఇంటికి ఓపెనింగ్కి వస్తారు, పెళ్లి చేసుకుంటే పెళ్ళిళ్ళకి వస్తారు. ఇప్పుడు మనమంటే ప్రేమ, మనం మన మీద ప్రేమ అంటారా? దేని మీద ప్రేమ? మీకు తెలియని విషయం ఏంటంటే మన ఓటు మీద ప్రేమ, నీ మీద కాదు. నీకు ముద్దెట్టి తర్వాత మూతిని శానిటైజర్ ఎట్టు కడుక్కుంటాడు. నువ్వు ఎమ్మెల్యే గారు ముద్దు కొట్టాడు. నువ్వంటే ప్రేమ ఏం కాదు, నువ్వంటే అసలు ప్రేమ కాదు కదా, ఏ దోమ కూడా లేదు అక్కడ.
నువ్వంటే ప్రేమ కాదు, నీ ఓటు అంటే ప్రేమ. అయితే చాలా రోజులైంది ఈ ప్రపోజల్ పెట్టి. ఈ ప్రపోజల్ చూసినప్పుడు నాకు భయం వేసింది అనమాట. ఏంటి భయం అంటే, ఇప్పుడు నా పరిస్థితి పర్లేదు భారతదేశంలో. ఇప్పుడు నా పరిస్థితి చెప్తాను నేను. నా పరిస్థితి ఎట్లా అంటే, నేను పర్లేదు, ఇంకా మహాబతికి ఇంకో 30 సంవత్సరాలు ఓ 50 సంవత్సరాలు బతుకుతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదండి. ఇక తర్వాత నా బిడ్డలు ఉన్నారు చూసారా, బిడ్డల పరిస్థితి ఏంటి? మేము ఒరిజినల్ క్రైస్తవులు అండి. దేవునికి స్తోత్రం. అంటే ఒరిజినల్ క్రైస్తవులు అంటే ఇప్పుడు గుళ్ళో క్రైస్తవులు, బల్లో హిందువులు కాదు. భారతదేశానికి వచ్చిన ఇంకో దరిద్రమైన ఇంకొక పద్ధతి ఏంటంటే, భారతదేశం India is a secular country, but still they're asking religion. కుల ధృవీకరణ పత్రానికి కూడా మతం అవసరం అవుతుంది. కానీ దీన్ని ప్రశ్నించే వాళ్ళు లేడు. నాకు అర్థం అవ్వట్లేదు అసలే. ప్రశ్నించే వాళ్ళు లేడు. ప్రశ్నించే వాళ్ళు లేకపోవడం వల్లనే ఇష్టారాజ్యంగా పరిపాలన చేసేటువంటి మూర్ఖులు తయారవుతున్నారు. నేను క్రిస్టియన్ అంటే నా సర్టిఫికెట్ క్రిస్టియన్. మా పిల్లలు ఇద్దరు పిల్లలు కూడా క్రిస్టియన్ సర్టిఫికెట్లే. మేడం గారు అన్నారు, ఎందుకంటే అందరూ హిందూ అని రాసేసుకున్నారు, మీరు రాసేసుకున్నారు. చిచి దరిద్ర ఆ మాటే పలకడమే నాకు ఇష్టం ఉండదు. అంటే ఒరిజినల్గా ఏంటంటే మనం క్రైస్తవ్యంలో ఉండి అందరికీ చెప్పుకోవాల్సినంత కర్మ ఏమొచ్చింది మనకి? నేను క్రైస్తవుని, క్రీస్తుని అంగీకరించాను. గవర్నమెంట్ వాళ్ళు క్రైస్తవులు అయితే క్రైస్తవుడు అని రాయించుకోమంటున్నాడు. రాయించుకోమంటానికి తప్పే ఉంది. ఇక్కడ ప్రభు దగ్గర, ఇక్కడ 10 మంది దగ్గర ఒప్పుకుంటేనే పరలోకమందు తండ్రి దగ్గర యేసు వారు మనల్ని ఒప్పుకుంటాడట. కనుక నేను అలా చెప్పడానికి నాకు ఇష్టం లేదమ్మా, నేను క్రైస్తవుని రాయంటే సరే అండి అయితే మీ కర్మ మీరు మూసుకోండి అని ఆవిడ రాసేసి, ఆవిడ రాసిన తర్వాత సంతోషం, నేను చాలా గర్వంగా వచ్చాను. ఎందుకంటే ఒక వ్యక్తి దగ్గర కూడా నా విశ్వాసాన్ని శంకించుకోవడానికి అవకాశము లేదు. దేవునికి స్తోత్రం. అప్పుడు భయం వేసేది, అసలు మా పిల్లలకి రేపు అన్న తర్వాత మేము అడగకుండానే ఓడి తీసేస్తారు. అది ఇప్పుడు ఒకవేళ అది ప్రపోజల్ కానీ ఒకే అయింది అనుకోండి, 2024లో బీజేపీ ప్రభుత్వం వచ్చి ఇది కానీ ప్రపోజల్, ఈ ప్రపోజల్ కాక కన్ఫర్మ్ చేసి ఆ రాజ్యాంగం వచ్చింది అనుకోండి, ఇప్పుడు బీజేపీ గొడవ ఎందుకని మీరంటే, మరి ప్రపోజల్ పెట్టినప్పుడు బీజేపీ ప్రభుత్వం వాళ్ళు కూడా ఏమీ కౌంటర్ స్టేట్మెంట్ ఇవ్వలేదు, దానికి మాకు సంబంధం లేదన్న స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదు. అంటే ప్రభుత్వం స్టేట్మెంట్ ఇవ్వలేదంటే దాని వెనకాల ఉండే ఉంటుందేమని నా ఉద్దేశం సుమా. ఒకవేళ 24లో భారత్ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే కాక దాన్ని కన్ఫర్మ్ చేసి అదే రాజ్యాంగం కింద పెడితే అప్పుడు పరిస్థితి ఏంటి? నన్ను అడగకుండానే ఓటు తీసేస్తారు. అడగరు, అని ఉండమంటారు తీసేయమంటారు అని అడగరు, తీసేస్తారు. ఎందుకంటే అందులో దొరికింది కాబట్టి. మీకు ఇంకొక మాట చెప్తాను, ఇప్పుడు దాకా నా భయం, ఇప్పుడు మీ భయం చెప్తాను చూడండి. అక్కడ రాసేది ఏంటి తెలుసా? ఇక ఆ రాజ్యాంగం కాక ఒకవేళ ఆ ప్రపోజల్ కాక కన్ఫర్మ్ అయ్యి నడిస్తే, ద్వాపర యుగంలోనూ ఇంకో యుగం ఏదో రాశాడు. ఆ యుగంలో ఉన్నట్టు వర్ణాలను అనుసరించే పద్ధతులు ఉంటాయట. వర్ణం అంటే కులాలు. అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు నిమ్మన జాతి కులానికి చెందిన వాళ్ళం అనుకోండి, ఇప్పుడు మనం రేపు నుంచి వర్ణ జాతి ప్రకారంగా నడవాలంటే ద్రౌపది యుగం ఆ యుగంలో ఉన్నట్టు నడాలంటే, పాతకాలంలో ఉండాలంటే ఒకసారి ఊహించుకోండి. మనకు ప్యాంట్లో ఒక ప్యాంట్ కొనుక్కుంటే ఇప్పుడున్న ప్యాంట్లు దాచిపెట్టుకోండి, ఒక ప్యాంటు చాలా కాలం వచ్చేది మనకు. దేవునికి స్తోత్రం. 4 ముక్కలు చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక తాటి చెట్టు పంచుకోండి, మళ్ళీ తాటాకులు రేట్లు పెంచేస్తారు కదండి. ఇలా ఉంటాయి సిస్టమ్లు వేరు వేరుగా ఉంటాయి. కరెక్ట్గా చెప్తున్నారు. వర్ణాలను అనుసరించే పరిపాలన ఉంటుంది, వర్ణాలను అనుసరించే పరిపాలనను భాగస్తులు చేస్తారు. అంటే ఏ కులం వాడు ఏ పని చేయాలో ఆ పని చేయాలి. ఇప్పుడు మీకు భయం వేయాలి, అయితే సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయినా మాకు ఎందుకండి, మా జగన్ ఉన్నాడు, మా చంద్రబాబు ఉన్నాడు, మా మోడీ ఉన్నాడు అనుకుంటే మీ కర్మ మీరు మోసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కదండి, అది ఎవడు మనల్ని కాపాడడానికి ఎవడు రా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మీకు ఒక హక్కు ఇచ్చాడు. ఏంటి? మనకు ఓటు ఇచ్చాడు. ఆయన మనకు ఓటు ఇస్తే మనం నోటికి అమ్మేస్తాం. 100 కాగితం ఇస్తే చాలు, ఇంకంతే, ఎవడందిస్తే ఆడు. దరిద్ర జీవితం కాకపోతే. అప్పుడు భయం వేసింది నాకు. భయం ఏంటి, రేపు నా పిల్లల పరిస్థితి ఏంటి అని. ఆ పరిస్థితి వేసినప్పుడు ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు ఒంటరివి కావు. మనం ఒంటరి వాళ్ళము కాదు. నేను ఒంటరి వాడిని కాదు, నీవు ఒంటరి వాడివి కాదు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భారతదేశంలో 100కి 5% మంది క్రైస్తవులు ఉన్నారు లెక్కల్లో. 100కి 5% క్రైస్తవులు లెక్కల్లో ఉన్నారు. లెక్కల్లో లేని క్రైస్తవులు, ఇలా వాక్యం వినేటువంటి క్రైస్తవులు కోకొల్లలుగా ఉన్నారు. మన ఒంటరి వాళ్ళం కాదు. అందుకనే ప్రభువారు చాలా స్పష్టంగా వాక్యం చెప్తూ ఆ యొక్క ప్రార్థన నేర్పిస్తూ చెప్తున్నాడు, అయ్యా నువ్వు ఒంటరి వాడు కాదు, నువ్వు చేయాల్సిన ప్రార్థన ఎలా తెలుసా? మా తండ్రి, మా అందరికీ తండ్రి, మా అందరికీ ఒక్కడమై ఉన్న తండ్రి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. You are not alone. నువ్వు భయపడద్దు. నీకు తోడుగా అనేక మంది సహోదరులు, అనేక మంది సోదరులు, అనేక మంది దైవ బిడ్డలు నీకు తోడుగా క్రీస్తు రాజ్యములో చేర్చబడిన వారు, విశ్వాస గృహములో చేర్చబడిన వారు, దేవుని ఇంటిలో చేర్చబడిన వారు అనేక మంది నీకు తోడుగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అదే ప్రార్థన నేర్పిస్తున్నాడు యేసువారు. నువ్వు ఒంటరి వాడు కాదయ్యా, నీతో పాటు చాలామంది క్రీస్తు గృహములో చేర్చబడిన వారు ఉన్నారు. అది నేర్పడానికి యేసువారు ఈ మాట చెప్పాడు. మొదటిది ఏంటంటే, ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు. ఆయన మనకు నేర్పించాలనుకున్నటువంటి మొదటి మాట ఏంటంటే, నీకు దేవుడు తండ్రి, సర్వోన్నతుడైన దేవుడు నీకు తండ్రి. ఆయన నీకు తండ్రి, your father. ఆయన మీ నాన్న, ఆయన మీ డాడీ ఆయన. దేవునికి స్తోత్రం. కనుక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలి?
తండ్రి దగ్గరికి కుమారుడు వెళ్ళినట్లుగా వెళ్ళాలి. దేవుణ్ణి ఏదైనా అడగాలనుకున్నప్పుడు ఒక కుమారుడు తన తండ్రిని అడిగినట్లుగా అడగాలి. ఇక రెండోది, మనము ఒంటరి వాళ్ళము కాదు, మనతో పాటు వేలాదిగా మన కుటుంబంలో చేర్చబడిన వారు ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి కులం, ప్రతి జాతి, ప్రతి దేశం, ప్రతి ప్రాంతం, ప్రతి విలేజ్, ప్రతి వీధిలో ఒక క్రైస్తవుడు ప్రపంచంలో ఉన్నాడు. హల్లెలూయా. ప్రపంచంలో నువ్వే మూలకెళ్ళినా క్రైస్తవ కుటుంబంలో విశ్వాస గృహంలో చేర్చబడిన వాడు నీకు తోడుగానే ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మూడో విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అక్కడ జ్ఞాపకం చేస్తూ యేసు వారు అంటున్నాడు, పరలోకమందున మా తండ్రి. మా అన్నాడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మా అనమన్నాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇందా చెప్పాను, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు దెబ్బలాడుకుంటే దెబ్బలాడుకున్న పిల్లలు ఇద్దరు విడిపోయి నాన్న అన్న చెప్పట్లేదు, నా అమ్మ అంతే. ఏయ్ మీ అమ్మ కాదురా, నా అమ్మ అంటాడు కదా. మా అనమన్నాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు విడిపోయి బ్రతకడానికి లేదు, ఏకస్తుడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘముగా క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి సంఘము, క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు స్వరూపంలో చేయబడినటువంటి సంఘము, బాప్తీసం పొంది క్రీస్తు సంఘముగా ఏర్పాటు చేయబడినటువంటి పిలువబడినటువంటి సంఘము ఎలా ఉండాలో తెలుసా? ఎవడుకు వాడు వేరువేరుగా ఉండడానికి లేదు, సంఘమంతా ఏకమై ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మాట చెప్తున్నాడు. ఆ మాట చదువుదాం ఒకసారి. యోహాను రాసినటువంటి శుభవార్త, యోహాను రాసినటువంటి శుభవార్త 17వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండాలి. అది ఒకటి, తండ్రి నీ యందు నేను ఏకమై ఉన్నాను అంటే తండ్రి కుమారుడు ఏమై ఉన్నారు? ఏకమై ఉన్నారు, ఒకటై ఉన్నారు. వాళ్ళిద్దరు వేరు వేరు కాదు, వాళ్ళిద్దరు ఒకటే. తండ్రి కుమార పరిశుద్ధాత్ములు ఏకమై ఉన్నారు. ముగ్గురు దేవులు కాదు, ఒక్కడే దేవుడు. మూడు విధాలుగా మనకు అగుపరచబడినటువంటి దేవుడు, మూడు రకాలైన కార్యాలు చేసినటువంటి దేవుడు, ఆయన ఒక్కడే. తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. వాళ్ళిద్దరూ ఏకమై ఉన్నట్లాగున సంఘము దేవునితో ఏకమై ఉండాలి. యేసువారు ప్రార్థన చేస్తున్నాడు, అదొక్కటి మాత్రమే కాదు. ఏ ఒక్కటి? సంఘము దేవునితో ఏకమై ఉండటం మాత్రమే కాదు. కింద రాస్తున్నాడు, చదవండి. అప్పుడు నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండాలని. ఆమేన్, హల్లెలూయా. ఎలాగటండి? నా యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఏకమై ఉండాలి. మరి ఇప్పుడు ఎంతమంది ఏకమై ఉన్నారు?
యేసునందు విశ్వాసం ఉంచిన వారు ఎంతమంది ఏకమై ఉన్నారు, ఎంతమంది ఒకటిగా ఉన్నారు, ఎంతమంది ఐక్యతలో ఉన్నారు, ఎంతమంది ఏకభావంతో ఉన్నారు, ఎంతమంది ఏక తాత్పర్యంతో ఉన్నారు. అపోస్తుల కార్య గ్రంథం మొదటి అధ్యాయం 14 వచనంలో మనం చూస్తే, యెరూషలేములో ఆదిమ సంఘము ఆ మేడగదిలో కూడి ప్రార్థన చేస్తున్నప్పుడు వారు ఏక మనస్సుతో ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారండి? ఏక మనస్సుతో ప్రార్థన చేశారు. కానీ మరి ఈరోజు సంఘంలో ఏక మనస్సు ఉందా? సంఘం అంటే ఇక్కడ కూర్చున్న మనమే కాదు, ఇక్కడ కూర్చున్న మనమే కాదు, ప్రపంచంలో క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కడు క్రీస్తు సంఘమే. ప్రతి ఒక్కడు సంఘంలో చేర్చబడిన వారే. మనందరం ఒక కుటుంబం వారు అని చెప్పుకున్నాం, మనందరం ఒకే కుటుంబం వారు అని చెప్పుకున్నాం, మనందరికీ తండ్రి ఒక్కడే అని చెప్పుకున్నాం. మనందరికీ తండ్రి ఒక్కడే ఉన్నాడు. కానీ మనలో ఏకత్వము ఉందా? యేసువారు కోరుకుంటున్నారు, యేసువారు పరలోక ప్రార్థన నేర్పిస్తూ మనకు నేర్పించాలనుకున్న పాఠమని తెలుసా? మీరందరూ ఒకే కుటుంబానికి చెందినవారు, మీరందరూ ఒకే గృహానికి చెందినవారు, మీ అందరికీ దేవుడు తండ్రిగా ఉన్నాడు, మీరందరూ ఒంటరి వాళ్ళు కాదు, మీరందరూ గృహంలో చేర్చబడిన వారు అనేక మంది ఉన్నారు. కానీ అనేక మంది మీరు ఒకటిగా 100 మంది ఉన్నటువంటి సంఘంలోని ఏకత్వం రావడానికి చాలా తిప్పలు పడాల్సి వస్తుందండి కదండి. తోడుకోడళ్ళు ఉన్నారంటే కుడి పక్కన ఓ కోళ్ళు, ఎడమ పక్కన ఓ తోడుకోళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి పెద్దమ్మ గారు ఎవరినో అడిగారట, అమ్మా ప్రార్థన రావచ్చు కదా, అందరూ వస్తున్నారు, నువ్వే రావట్లేదు అని అడిగారంట. ఆవిడ అందంట, మా తోడుకోళ్ళు వస్తుంది, నేను రాను ప్రార్థన అందంట. మరి ఇప్పుడు వస్తుంది ఐక్యత? క్రైస్తవ సంఘంలో ఐక్యత లేకుండా పోయింది. కులాల పేరు చెప్పుకున్న సంఘాలు విడిపోతున్నాయి, కులాల పేరు చెప్పుకున్న సంఘాలు విడిపోతున్నాయి. ఇప్పుడు సాతానుడు సంఘాన్ని చూసి చాలా సంతోషిస్తున్నాడండి, యేసువారు చాలా దుఃఖిస్తున్నాడండి. ఇప్పుడు నిజం, ఏదైనా ఒక సమస్య వస్తే ఒక సంస్థ వాడు బయటికి వెళ్తే సమస్య కోసం పోరాడదాం అనుకుంటే ఇంకో సంస్థోడు సహకరించడు. ఇది క్రైస్తవ సమస్య కదా, క్రీస్తు సంఘ సమస్య కదా, క్రీస్తు శరీరపు సమస్య కదా. మనందరం కూడా ఏకస్తులు కదా, మనందరం కడగబడినటువంటి క్రీస్తు రక్తము ఒకటే కదా, మనందరం ఏకస్తులుగా ఉంటే మనం పోరాడొచ్చు కదా అనుకోవడానికి లేదు. కాపులు వచ్చి కాపులు సంఘం, కాపులు ఉన్న వాళ్ళందరినీ, కాపులందరినీ తీసుకెళ్ళిపోయి కాపుల సంఘం, కాపులు క్రైస్తవ సంఘం, రెడ్లు క్రైస్తవ సంఘం, మాదిగ క్రైస్తవ సంఘం, మాల క్రైస్తవ సంఘం కదండి. చాలాసార్లు చెప్పాను, మరొకసారి చెప్తాను, ఒక మాట చెప్తాను వినండి. నేను ఒక ప్యాంప్లెట్ చూశాను, వాట్సాప్లో వచ్చింది, చాలా కాలం దాశాను కానీ మరి ఇప్పుడు ఎక్కడో ఉంటుంది, మొత్తం గూగుల్ ఫొటోస్లో దొరికితే చూశారు. హైదరాబాద్లోనట రెడ్డి క్యాథలిక్ క్రైస్తవ సంఘం అంట. రెడ్డి క్యాథలిక్ క్రైస్తవ సంఘం అంటే ఇక్కడ ఎక్కడ ఎవడు వెళ్ళాలి? ఇక్కడికి ఓన్లీ రెడ్లే వెళ్ళాలి, ఇంకెవడో వెళ్తలేదు. ఆఖరికి ఏసిపోయి వెళ్ళినా కానీ రానవరాలు.
అర్థమైందా మీకు? ఇంకా అక్కడికి యేసుప్రభు గారు వెళ్ళి అక్కడ గుమ్మం దగ్గర నిలబడి అమ్మా వస్తానంటే నువ్వు రెడ్లు కాదు పోతగా. క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనకు కులాలు లేవు, మతం లేదు, భేదాలు లేవు, దేశ భేదం లేదు, జాతి భేదం లేదు, రంగు భేదం లేదు. మనందరము కూడా ఏకస్తులము, ఒకే రక్త సంబంధికులము. ఆమేన్, హల్లెలూయా. ఇక క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నీ కులం ఏంటి? మీరు ఏమిట్లు, మీరు కామిట్లా, మీరు ఏమట్లు? ఈ దరిద్రం ఇక్కడ కూడా వచ్చేసిందండి. ఎక్కడికి? క్రైస్తవ సమాజంలో కూడా వచ్చేసిందండి అట్లు కోసం. మొట్టమొదటిగా ప్రసంగానికి పిలిచేవాడు మీరు ఆముట్లండి, మినపట్లండి, లేకపోతే ఇంకో ఏమిట్లు, పెసరట్ల అంటే. కానీ క్రీస్తు కోరుకున్నటువంటి సంఘం అది కాదు. క్రీస్తు కోరుకున్నటువంటి సహవాసం అది కాదు. క్రీస్తు కోరుకున్న సహవాసం ఏంటో తెలుసా? క్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వాడు ఎవడైనా సరే, వాడు లూథరన్ మిషన్ అయినా, పెంతుకోస్తైనా, ఇంకోటైనా ఇంకోటైనా, ఏ సమస్య అయినా సరే, వాడు నీ పేరు ఏది పెట్టుకున్నా సరే, నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు కనుక మనమందరమును కూడా ఒక్కటే. ఈ భావం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు సమాజానికి క్రీస్తు అంటే విలువేంటో తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. క్రైస్తవుని యొక్క బలం ఏంటో తెలుస్తుంది, క్రైస్తవుని యొక్క శక్తి ఏంటో తెలుస్తుంది, క్రీస్తులో ఉన్న బలం ఏంటో, క్రీస్తులో ఉన్న విలువేంటో, క్రీస్తులో ఉన్నటువంటి సామర్థ్యత ఏంటో తెలుస్తుంది. కానీ ప్రస్తుత సంఘాన్ని చూసి క్రీస్తు వారు బోరున ఏడిపిస్తూ ఉంటుంటే, క్రైస్తవ సంఘాన్ని చూసి సాతానుడు డప్పులు కొట్టుకుని గొంతులు వేస్తూ పండగ చేసుకుంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? నేను పరలోకానికి వెళ్ళిపోతాను అని చెప్పి సంఘంలో చేర్చబడి గొంతులు వేస్తున్నావే తప్ప నీ సహోదరుడంటే, నీ తోటివాడంటే నీకు ఇష్టము లేదు, నీ తోటి విశ్వాసం అంటే ఐక్యత లేదు, సంఘం అంటే ఐక్యత లేదు, సంఘం అంటే ప్రాణము, సంఘం అంటే అసలు ఏ విధమైనటువంటి ఐక్యత లేకుండా మనం జీవిస్తూ ఉన్నాం, ఏకత్వం లేకుండా మనం జీవిస్తూ ఉన్నాం. ఒకసారి ఒక ఆయన తిరుపతి నుంచి ఎక్కడి నుంచో నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే మీ పేరు ఏం పేరు అని అడిగితే ఆయన అన్నాడు, ఏదో పేరు చెప్పి దాని వెనకాల రెడ్డి అని చెప్పాడు. రెడ్డి అన్నాడు. మీరు క్రీస్తుని అంగీకరించారా అన్నాడు. అంగీకరించాను సార్. మరి తోక ఏంటండి అన్నాడు. ఆయన నా మీద ఫైర్ అయిపోయాడు. నేను పేరెట్టుకుంటేనే దేవునికి మరి మేము ఈ కులంలో నుంచి రక్షించబడ్డామని తెలియదు. అక్కడ పోలేదు, నీకు ఏంటది కులగజ్జి పోలేదు, పలానా కులంలోంచి మేము రక్షించబడ్డామని తెలుస్తుంది అంటే పెద్ద సాక్ష్యం అన్నాడు. పరిగిమన్నాడు. అదేం సాక్ష్యం? అది సాక్ష్యమా?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తీ తోకలు అన్నీ తీయాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలు జ్ఞాపకం చేసుకుందాం, క్రీస్తు కోరుకున్న సంఘం ఇది కాదు. క్రీస్తు కోరుకున్న సంఘం ఏంటంటే ఏకభావము కలిగిన సంఘం. దేవునికి స్తోత్రం. అందుకనే చూడండి, ఆది అపోస్తుల సంఘం ఎలా ఉండేవారు తెలుసా? వారందరూ కూడా వారికి కలిగి ఉన్నదంతా కూడా సమిష్టిగా ఉంచుకున్నారు. సమిష్టిగా ఉంచుకోవడం అంటే వాడు ధనవంతుడు, వీడు పేదవాడు, వాడు 10 రూపాయలు సంపాదిస్తున్నాడు, 100 రూపాయలు ఏం లే, వీడు ధనవంతుడు భేదుడని లేదు, వాడు గొప్పోడు వీడు భేదుడని లేదు, లేదా ఆ కులముడు ఈ కులముడు లేదు, వాడు హిబ్రూడని లేడు, వాడు గ్రీకుడని లేడు, లేకపోతే వాడు ఆ ఇశ్రాయేలుడని లేదు, లేకపోతే వీడు మరొక జాతికి చెందిన సమరయుడని లేదు. ఏవుడు ఏ కులానికి ఏ జాతికి చెందిన వాడైనా అందరూ ఒకే కుటుంబంగా బ్రతికారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా బ్రతికారు కాబట్టి అలనాడు క్రీస్తు సంఘము, అలనాడు క్రైస్తవ సమాజం, అలనాడు శిష్యుల యొక్క సంఖ్య దినదినము దినదినము అభివృద్ధి చెందుతూ వచ్చింది. అందువలన ఈరోజు ఇక్కడ వరకు క్రీస్తు వారి యొక్క శరీరము అభివృద్ధి చెంది ఇప్పటి వరకు క్రీస్తు వారి రక్షణ సువార్త ప్రకటింపబడింది. మరి ఇప్పుడు క్రీస్తు సువార్త ప్రకటింపబడుతుందా అంటే, సంఘాలు వృద్ధి చెందుతున్నాయా అంటే, ఇప్పుడు సంఘాలు వృద్ధి చెందడం లేదండి. ఇప్పుడు ఉన్న సువార్త అంటే ఏంటో తెలుసా? మీ పాస్టర్ గారు పరలోక ప్రార్థన చేస్తాడా, మేము చెయ్యం, అందుకని వచ్చే మా సంఘానికి. మీ పాస్టర్ గారు ఏమంటున్నాడు, అలాగంటున్నాడా, అయితే మా వచ్చే మా సంఘానికి. ఇదే వృద్ధి అంటే ఇదే. ఈ వృద్ధే కనబడుతుంది తప్ప ఈ దొడ్లో ఆ దొడ్లో ఆ దొడ్లో ఈ దొడ్లో ఆ దొడ్లో ఈ దొడ్లోకి వెళ్ళే వాళ్ళు తప్ప బయట ఉన్నవాడు ఒక్కడిని రక్షించేటువంటి క్రైస్తవుడు ఈ లోకంలో కనబట్టలేదు. దేవునికి స్తోత్రం. సంఘం వృద్ధి చెందుతుంది అనుకుంటున్నాను తప్ప వృద్ధి చెందడం లేదా? సంఘ వృద్ధి ఆగిపోయింది. కారణం ఏంటో తెలుసా? క్రైస్తవ సమాజంలో ఐక్యత కొరవడింది. క్రీస్తు కోరుకునే ఐక్యత కొరవడింది. ఈ సంఘాలన్నీ క్రీస్తు రక్తంలో కడగబడే ప్రతి క్రైస్తవుడు ఒకటైతేనే మనము క్రీస్తు సంఘమును లేదా భారతదేశంలో క్రైస్తవ సమాజాన్ని మనం కాపాడుకోగలుగుతాం. పరలోక ప్రార్థనలో క్రీస్తు వారు మనకు నేర్పాలనుకున్నటువంటి మూడు మాటలు. మొదటి మాటలో మా తండ్రి అనేటువంటి మాటలో మూడు భాగాలు. మొదటి భాగం ఆయన మనకు ఏం నేర్పించాలనుకుంటున్నాడు? సర్వోన్నతుడైన దేవుడు నీకు తండ్రిగా ఉన్నాడు. రెండవది, నీవు ఒంటరివి కాదు, నీతో పాటు క్రైస్తవ కుటుంబంలో, క్రీస్తు విశ్వాస గృహంలో, దేవుని కుటుంబంలో చేర్చబడిన వారు అనేకులు ఉన్నారు. మూడవది, మీలో ఏకత్వాన్ని కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏకత్వం, సంఘంలో ఉన్నటువంటి మనం ఏకత్వమై ఉండాలి, ఒక భావంలో ఉండాలి, ఒక ఆలోచనలో ఉండాలి, ఒక కుటుంబంగా కట్టబడాలి. ఒక తండ్రి బిడ్డలు ఎలాగైతే ఏక మనస్సు కలిగి ఉంటారో అలాగున మనం ఉండగలిగితే మనం దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలో మనం ముందుండగలుగుతాం. క్రీస్తు రాకడ కొరకు మనం ఆయత్తపరచుకోబడగలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులను కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. ప్రభాయిగో వినిన వాక్యాన్ని మా హృదయాలు నాటింప చేయండి నాయన. ప్రభాయిగో తండ్రి, మీరు మాకు తండ్రి అయి ఉన్నావు నాయన. తండ్రిగా మమ్మల్ని పోషిస్తున్నావు, తండ్రిగా మమ్మల్ని ఆదరిస్తున్నావు. అందును బట్టి మీకు స్తోత్రాలు. ప్రభా, మేము నీ తండ్రిగా, నిన్ను తండ్రిగా కలిగి ఉన్న మేమందరం కూడా నాయన ఇగో తండ్రి ఒక కుటుంబం వారుగా ఉండడానికి సహాయం చేయండి. ఏక మనసు కలిగి ఉన్నట్లు కృప చూపించండి, ఏకాత్మ కలిగి ఉన్నట్లు సహాయం చేయండి నాయన. మాలో అలనాడు ఆది సంఘములో ఉన్నటువంటి ఏకభావం మాలోనికి కలిగించండి ప్రభువానికి స్తోత్రాలు. మీరే మహిమ పొంది నీ కృపాక్షేమముల చేత ఆదరించి భద్రపరచమని ప్రభా, వినిన వాక్యాన్ని ప్రతి ఒక్కరు హృదయాలు స్థిరపరచమని, నువ్వు తండ్రిగా ఉన్నావని ధైర్యం కలిగి, నువ్వు తండ్రిగా ఉన్నావని నాయనా ఓ తండ్రి మీరు మాకు తోడే ఉన్నావని ధైర్యం కలిగి జీవించినట్లు సహాయం చేయండి. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.